హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఫిబ్రవరి 8న మా shreenikaది సెకండ్ birthday. So ఆ రోజు అయితే ఫ్యూ రీజన్స్ వల్ల birthday జరపట్లేదు. అందుకని ముందుగానే మేము ఫ్యూ గిఫ్ట్స్ని అయితే సాస్ నేర్చుకునే బాస్కెట్ బాల్ పిల్లలకి అండ్ సాస్ వెళ్ళే ట్యూషన్స్ పిల్లలకైతే గిఫ్ట్స్ని పంచడం జరుగుతుంది. ఎందుకంటే shreenika ఇంకా చిన్నదే కాబట్టి తనకంటూ ఫ్రెండ్స్ లేరు. అందుకని సాస్ ఫ్రెండ్స్కి అయితే మేము పంచుతున్నాము. సో ఎక్కడ వెళ్ళాము, ఏం పంచుతున్నాం అనేది వీడియో చేశాను. వీడియో ఎండ్ వరకు చూడండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Welcome to Priya Littles World.
ఇదేనండి మేము పంచే గిఫ్ట్స్. ఈ బాక్స్లో ఏముందని అనుకుంటున్నారా? ఏం లేదండి, బాలాజీ స్వీట్స్ నుంచి మేమైతే కొన్ని ఐటమ్స్ తెప్పించి ఇలా బాక్స్లో పెట్టేసి ఉంచాము. వన్ వచ్చేసి మిక్చర్ అండ్ ఇంకొకటి బిస్కెట్. ఇవన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. అండ్ థర్డ్ వన్ లడ్డు. లడ్డులో మాత్రం కోవా కూడా కలిపారు. అండ్ జీడిపప్పులు ఒక్కొక్క లడ్డులో 4-5 దాకా జీడిపప్పులు ఉన్నాయి. నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ లాస్ట్ ఐటమ్ మజా డ్రింక్ అనమాట. సో ఈ 4 ఐటమ్స్ని అయితే ఇలా ప్యాక్ చేసి మేమైతే ఇవ్వడం జరిగింది. సో మేము ఎక్కడెక్కడ ఇచ్చాము ఏంటి అనేది చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే డెఫినెట్గా చూడడానికి ట్రై చేయండి. ఓకే, ఫస్ట్ మేము సాస్ నేర్చుకునే బాస్కెట్బాల్ గ్రౌండ్కి అయితే వచ్చాము. ఎందుకంటే పిల్లలందరూ 7:30 7:45 లోపు ఇంటికి వెళ్ళిపోతారు కాబట్టి ఫస్ట్ బాస్కెట్బాల్ పిల్లలకి ఇచ్చేసి వెళ్దామని ఇక్కడికైతే వచ్చాము. ఇలా మేము గిఫ్ట్స్ పంచుతాము అని చెప్పగానే వాళ్ళ కోచ్ అయితే వాళ్ళందరినీ పిల్లలందరినీ కూడా లైన్లో నిల్చోబెట్టారు. ఏదైనా కోచింగ్ నేర్చుకుంటే డిసిప్లిన్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఇంకా shreenika sauce కూడా కాసేపు ఆడుకున్నారు. ఇంకా shreenika అయితే గిఫ్ట్స్ ఇవ్వడం అనేది ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది చూడండి.
ఎవరు shreenikaనా?
తను ఇస్తుందో ఇవ్వదో అని అనుకున్నాను, కాకపోతే తను మాత్రం చాలా హ్యాపీగా అందరికీ ఇచ్చింది.
ఇస్తుంది.
అండ్ thank you కూడా చెప్పింది ఎండింగ్లో.
Shreenika నిజంగా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా చక్కగా సపోర్ట్ చేసింది. ఇవ్వదేమో అని అనుకున్నాము, కాకపోతే చక్కగా అందరికీ ఇచ్చి క్లాప్స్ కూడా కొట్టింది. అండ్ ఫైనల్గా అక్కడ బాస్కెట్బాల్ గ్రౌండ్లో ఉన్న కోచెస్ అండ్ పిల్లలతోని ఒక ఫోటో తీపిద్దామని అందరిని అలా కూర్చోపెట్టాము. ఇలా స్పోర్ట్స్కి పంపిస్తున్న పిల్లల పేరెంట్స్ అందరూ కూడా చాలా చాలా గ్రేట్. ఎందుకంటే వాళ్ళకి స్టడీతో పాటు గేమ్ని కూడా ఏదో ఒకటి నేర్పించాలన్న ఉద్దేశంతో వాళ్ళనైతే పంపిస్తున్నారు. సో మళ్ళీ వాళ్ళు ఇప్పుడు పిల్లలు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి హోంవర్క్ చేసుకొని మళ్ళీ పడుకోవాలి. నిజంగా కొంచెం కష్టమే, కానీ వర్త్ it. ఫ్యూచర్లో అయితే డెఫినెట్గా యూజ్ అవుతుంది వాళ్ళకి. ఇంకా ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయాక మా పిల్లలు కూడా కాసేపు అక్కడ ఆడుకున్నారు. సాహస్ని డైలీ రెగ్యులర్గా పంపించడం అయితే కుదరట్లేదు. లాస్ట్ ఇయర్ సమ్మర్ క్యాంప్కి పంపించడం జరిగింది. అండ్ రెగ్యులర్గా పంపించాలంటే హోంవర్క్స్ ఉంటాయి. అండ్ బాస్కెట్బాల్కి వెళ్తే హోంవర్క్స్ కంప్లీట్ చేయలేడు. హోంవర్క్ కంప్లీట్ చేయకపోతే ఇంకా స్కూల్లో టీచర్లతో దెబ్బలు తినాల్సి వస్తుంది. అండ్ మ్యాక్సిమం సాహస్ కూడా ఎలా అంటే 9, 9:15 లోపు తనకి పడుకునే అలవాటు అయితే నేను చేశాను. ఎర్లీగా పడుకొని ఎర్లీగా లెగడం అనేది తన హ్యాబిట్. సో అందుకని బాస్కెట్బాల్ ప్రస్తుతానికైతే సమ్మర్ క్యాంప్కి పంపిస్తాము. And next in future coming డేస్లో తన ఉండేదాన్ని బట్టి స్కూల్, ట్యూషన్ ప్లస్ బాస్కెట్బాల్ కూడా పంపించే ప్రయత్నం అయితే డెఫినెట్గా చేస్తాం. అండ్ రీసెంట్ టైమ్స్లో కొత్తగూడెంలో బాస్కెట్బాల్ టోర్నమెంట్ జరిగింది కిడ్స్కి. సో అందులో వాళ్ళకి సెకండ్ ప్రైజ్ వచ్చింది అనమాట పిల్లలకి. So congratulations everyone. And మీరు ఇలానే ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇంకా మేము ఇక్కడ నుంచి సాస్ వాళ్ళ ట్యూషన్కి వెళ్ళాము.
అక్కడ ఇచ్చావా ఫస్ట్? అన్నకి ఇవ్వు, అన్నకి ఇవ్వు. Very good Srinika.
పిల్లలందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళు కూడా చాలా సర్ప్రైజ్ అయ్యారు. అసలు లోపల ఏముంటుంది, ఏంటి చూడాలి చూడాలి అన్న క్యూరియాసిటీ అయితే వాళ్ళలో కనిపించింది. సో చిన్నప్పుడు మనం కూడా అంతే కదా, ఏదన్నా చూస్తే దాని లోపల ఏముంది అని చూసే వరకు మనకు ఆ క్యూరియాసిటీ అనేది అలానే ఉంటుంది. సో వాళ్ళని చూసినప్పుడు నాకు అలానే అనిపించింది అనమాట. So they are very happy. And Srinika కూడా చాలా చాలా సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ కూడా చాలా చక్కగా అందరికి ఇచ్చింది. అండ్ సాహస్ ఇస్తుంటే శ్రీనిక అని ఇస్తుంది అనమాట. అండ్ సాహస్ తనకి ఎప్పుడు కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉంటాడు.
ఇదన్నమాట. ఫైనల్గా మేమైతే ఇంటికి వచ్చేసాము. మేమైతే ఇలా పంచడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఎండ్ వరకు చూసినందుకు first of all thank you. So నా లైఫ్లో జరిగేటివి, నాకు నచ్చినవి నేనైతే క్యాప్చర్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అవి మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, bye bye everyone. Wish చేయండి మా శ్రీనికని, మీ బ్లెస్సింగ్స్ ఉండాలి.